Yeah, good evening friends. విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి తర్వాత ఒకరోజు రెస్ట్ తీసుకున్నారు. రెండవ రోజు ఈరోజు గుడివాడలో దద్దరిల్లుతున్న బహిరంగ సభ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూ ఉంది. లక్షలాది మంది ప్రజలు ఈ సభకు అటెండ్ కావడం, ఆ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదునైన అనేక విషయాలు అనేక విషయాలు తనపై జరిగిన దాడి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వాడి వేడి మాటలు నిజంగా ప్రతిపక్షాలు రేపు ఏం మాట్లాడాలని చెప్పడానికి కూడా సమాధానం లేని ప్రశ్న అని చెప్పాలి. టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు ఒకవైపు, మీ బిడ్డ మీ జగన్ ఒకవైపు. దుష్ట చతుష్టయాలంటూ గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోవడం వల్ల ఆ కడుపు మంట తన నుదుటిపై గాయం గాయం చేసిందని, దేవుడు పెద్ద తన కోసం పెద్ద స్క్రిప్టే రాసున్నాడని, దేవుడు దయ వల్ల కన్ను కానీ నుదురు కానీ లెఫ్ట్ సైడ్ స్పాట్ చూపిస్తూ కేవలం ఇంకా నాకు ఆ పెద్ద స్క్రిప్ట్ రాసి ఉండడం వల్లే నేను ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చానని చెప్పి చెప్తూ అనేక రకాల బాణాలు పదునైన బాణాలు వదిలాడు. అర్జునుడు ఒక బా కౌరవులు ఒక బాణం వదిలినంత మాత్ర కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఓడిపోలేదంటూ నుదుటి వైపు దూసుకొచ్చిన రాయి గురించి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ఊచకోతకొచ్చాడని చెప్పాలి. తన మనోబలాన్ని మరింతగా పెంచే విధంగా తన స్క్రిప్ట్ ఉంట ఉండబోతుందని, రానున్న రోజుల్లో మరింత వేగవంతంగా తన నిర్ణయాలు ఉండబోతున్నాయని తేటతెల్లం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన బస్సు యాత్ర ప్రారంభం నుంచి చూసుకున్నట్లయితే యాక్చువల్గా గుడివాడలో సభ నిన్న జరగాల్సి ఉంది. ఈ దాడి జరగడం వల్ల సభ ఈరోజు పోస్ట్ పోన్ అయింది. కేసరపల్లి నైట్ స్టే పాయింట్ వద్ద విజ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ బస్సు యాత్ర ప్రారంభంలో టీడీపీ అలాగే బీఎస్వై పార్టీ నాయకులు వైఎస్ఆర్సీపీ తీర్థం తీర్థం తీసుకున్నారు. పార్టీలో చేరిన నాయకులకు కండువా వేసి ఆప్యాయంగా ఆహ్వానించాడు. ముఖ్యంగా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీ కాంగ్రెస్ చేరిన వారిలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పెందుర్తి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షుడు షేక్ కరీముల్లా, నలభై వార్డు టీడీపీ నేత professional wing zonal coordinator Velagaleti Bhargavarayudu, N T R జిల్లా professional wing general secretary Waseem Akram, divisional అధ్యక్షుడు నీలం మనోజ్, ఎస్సీ విభా విభాగం నేత అవినాష్, ఇక బీసీవై పార్టీకి సంబంధించిన state convener Pattaboina Sivaramakrishna Yadav, all India Yadava Mahasabha state president Ambati Nagaiah, Bezawada bar association treasurer B Venkateswara Yadav, youth leader Gogula Vijay Kumar, Auto Nagar timber merchant association president B Nagaiah, Ashok Yadav, Markapuram T D P youth convener Bhumireddy Nagarjuna Reddy, timber merchant association సభ్యుడు చప్పిడి మల్లేష్ యాదవ్, ఇంకా చాలామంది ఈ ఈరోజు వైసీపీ తీర్థం పుచ్చుకున్న వాళ్ళలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఎం విజయవాడ ఎంపీ కేశినేని నాని, విజయవాడ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ కూడా ఉండడం, అలాగే టీడీపీ వ్యక్తులు కొంతమంది వైసీపీలో చేరిన వ్యక్తుల్లో కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ కాంగ్రెస్లో చేరిన వారిలో టీడీపీ టికెట్ యాస్పిరెంట్ చల చలసాని స్మిత అలియాస్ చలసాని పండు కుమార్తె దేవినేని గౌతమ్ దంపతులు. పెనమలూరు నియోజకవర్గం బిఏ బీసీవై పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో కె ఉమాపల్లి యాదవ్, మాదిగ హక్కుల కమిటీ ఫౌండర్ గురువిందులపల్లి చిట్టిబాబు యాదవ్. ఈ కార్యక్రమంలో మంత్రి జోగి జోగి రమేష్ కూడా ఉన్నాడు. ఇలా ఒక వలసల ప్రవాహమే వైసీపీలో ఈరోజు చూసాం. అడుగడుగున వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆ పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి, పార్టీ శ్రేణులను ఉద్దేశించి దేవుడు దయ, ప్రజల ఆశీర్వాదం ఉన్నాయని ధైర్యంగా అడుగులు ముందుకేద్దామని అందరితో పిలుపునిచ్చడం, ఆ పార్టీ శ్రేణులకి ధైర్యం నింపడం. నిన్న జరిగిన హత్యాయత్నం ఇష్యూ తర్వాత పెద్ద ఎత్తున ఆయనకి పరామర్శించడానికి, ఆయన సానుభూతి తెలియజేయడానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆయన పరామర్శించి ఆయనతో ఆప్యాయంగా పలకరించిపోతున్న తీరు ఇప్పటి వరకు జరిగిన బస్సు యాత్రలు ఒక ఎత్తు అయితే, గుడివాడకు ఈరోజు జరిగిన బస్సు యాత్ర మరో ఎత్తు. జన ప్రవాహం, జన సముద్రంలాగే ఉప్పొంగినట్టు ఆయన బస్సు యాత్రలో ఆయన వెంట పరుగులు తీసిన ప్రజలు నిజంగా పెద్ద ఎత్తున జరిగిందని చెప్పాలి. అలాగే గుడివాడలో ప్రజెంట్ జరుగుతుంది, సభ కంప్లీట్గా వస్తుంది. ఈ గుడివాడలో జరిగిన ఈ బహిరంగ సభలో కూడా ఆయన మాటల్లో పదునైన వేగవంతమైన చర్యలు కూడా, పదునైన మాటలు కూడా డైరెక్ట్గా ప్రతిపక్షాలను ఊచకోత కోసినట్టే మాట్లాడాడు.
చంద్రబాబు రాజకీయ జీవితం, తన రాజకీయ జీవితం కంపారిజేషన్, తాను చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తాను చంద్రబాబు ఎదిగిన తీరు, తాను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తాను చేసి ప్రజలకు చేసింది, ప్రజలకు చేయబోతుంది, తన విజనరీ ఏంటి, చంద్రబాబు విజన్ ఏంటి, ఇలా ప్రతిదీ కంపారిజన్ కంపారిజన్ చేస్తూనే ఆయన ప్రసంగం కొనసాగింది. అడుగడుగున జగన్ మాట్లాడేటప్పుడు సీఎం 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 అనే నినాదాలు, కంపారిజన్ అప్పుడు చంద్రబాబు ఏమి ప్రజలకైనా అభివృద్ధి పనులు చేశారంటే చేయలేదని చేతులు ఊపడం, మీ బిడ్డ జగన్ చేసిన పనులకి ప్రజల నుంచి వచ్చిన స్పందన నిజంగా ఈరోజు బహిరంగ సభ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. అంత అద్భుతంగా ప్రసంగం కొనసాగింది. అలాగే ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, నిన్న బీసీవై పార్టీకి సంబంధించి రామచంద్ర యాదవ్ ఒక నూట ఎనిమిది మంది యూట్యూబర్స్ తోటి గెట్ టుగెదర్ కార్యక్రమం ఏర్పాటు చేశాడు. నూట ఎనిమిది మంది యూట్యూబర్స్ అంటే మీడియా ప్రతినిధులతోటి నూట ఎనిమిది క్వశ్చన్స్కి ఆయన సమాధానం చెప్తూ ఎక్కడా తడబడకుండా తన విజనరీ ఏంటో అద్భుతంగా మాట్లాడాడు రామచంద్ర యాదవ్. తాను రెండు చోట్ల పోటీ చేయబోతున్నాడు. ఒకటి పీలేరు, మంగళగిరి, ఈ రెండు నియోజకవర్గాల నుంచి తాను స్వయంగా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నట్టు, మరో అరవై నియోజకవర్గాల్లో తన పార్టీ పోటీలో దిగుతున్నట్టు క్లారిటీ ఇస్తూ తన విజన్ ఏంటి, తన రాజకీయాలకు రావడానికి గల కారణాలు, ప్రజల పట్ల తనకున్న అకుంఠిత దీక్ష, ప్రజల ప్రజలకి తను ఏం చేయబోతున్నాడు అనేది ఒక నిర్దిష్టమైన ప్రణాళిక చాలా క్లారిటీతో మాట్లాడాడు ఆయన. ఏదేమైనా వచ్చే ఎలక్షన్ వచ్చే అంటే రేపు నామినేషన్ల పర్వం ముగింపుడు అంటే యాక్చువల్గా మే పదమూడున ఎన్నికలు కాబట్టి కరెక్ట్గా నెల కూడా లేదు. నామినేషన్ల పర్వం ప్రారంభం కావడం, స్క్రూటినీలు ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వ్యూహాలు ప్రతివ్యూహాలు, ఇప్పుడు రాష్ట్రంలో అగ్నిగుండంలా రగులుతున్న ఎండలు వేడి ఎంత ఎక్కువగా ఉంటుందో మన ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల వేడి అంతకంటే వంద రెట్లు ఎక్కువగా ఉంట ఉండబోతుందని చెప్తా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ పాటికే బెట్టింగ్ రాయళ్ళు ఏపీలో ఎగ్జిట్ పోల్స్ రోజుకు ఒక కొత్త సర్వే రిపోర్ట్లు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఈ పాటికే జరిగిన సర్వేలు దాదాపు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే నలభై రెండు సర్వేలు సర్వే సంస్థలు సర్వేలు చేశాయి. ఆ సర్వే సంస్థల సర్వేలు చూస్తే యాస్పిరెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా సర్వేలు రాబోతూ ఉన్నాయి. రాక్సీ ఫ్రెండ్స్, రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని, ఎవరికి నచ్చినా ఎవరు మెచ్చిన నాయకుడు వాళ్ళు స్వేచ్ఛగా ఎన్నుకునేందుకు ఎన్నికల సంఘం కల్పించాల్సిన అన్ని చర్యలు చేపట్టాలని, మంచి సౌహృద్భావ వాతావరణంలో ఎన్నికలు జరిగి మంచి నాయకుడు, ప్రజలు మెచ్చే నాయకుడు, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని స్వేచ్ఛగా మీ ఓటు హక్కుతోటి గెలిపించుకొని జూన్ నాలుగున ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణం చేయించండి. ఆవేశ కావేశాలకు లోను అయి జీవితాలు పాడు చేసుకోవడం, రాజకీయాల్లో నాయకులు బాగానే ఉంటారు, అభిమాన సంఘాలే వారి జీవితాలని చేతులారా పాడు చేసుకుంటా ఉన్నారు. నాయకుల ప్రసంగాలకు రెచ్చిపోవడం, తప్పులు చేయడం, జీవితాలని చేతులారా జైలు పాలు చేసుకుంటున్న తీరు బాధాకరం. ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహించే నాయకులే రేపు మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. ఎన్నికలు వస్తాయి, ఆ సమయానికి ఆ ఎన్నికల్లో మీకు నచ్చిన మీరు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవచ్చు. అంతవరకు బాగానే ఉంది. మితిమీరిన అభిమానం జీవితాలను పాడు చేస్తుంది ఎప్పుడైనా సరే.
మీ మనసులో ఉంచుకొని మీకు నచ్చిన నాయకుడిని ఓటు వేసే హక్కు మన మన భారత రాజ్యాంగం మనకు కల్పించింది. కాబట్టి మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీకు నచ్చిన నాయకుడు, మీరు మెచ్చే నాయకుడు, మీరు పిచ్చి పిచ్చిగా అభిమానించే నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ అభిమాన నాయకులకి తప్పకుండా ఒక్కరు కూడా మిస్ కాకుండా ఓటు వేయండి, గెలిపించండి. అప్పుడు మీరు అనుకున్న ఆశయాలు, లక్ష్యాలు నెరవేరుతాయి. అంతే తప్ప నాయకుల ప్రసంగాల్లో ఉసిగొలిపే నాయకుల ప్రసంగాలు, అలాంటి ప్రసంగాల వల్ల రెచ్చిపోయి తప్పు తప్పుడు పనులకు దిగితే మాత్రం చూస్తూ చూస్తూ మీ జీవితాలని సర్వనాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఏ పార్టీలో అయినా సరే, ఏ నాయకులు అయినా సరే, ఏ కార్యకర్తలైనా సరే ఇది తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం. మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. వాక్ స్వతంత్రం ఉండొచ్చు. వాక్ స్వతంత్రం ఉన్నా కూడా కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు మితిమీరి చేస్తే జరిగే నష్టం ఏంటో మనం ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, చూడబోతా ఉన్నాం. మన చేతిలో ఆయుధం ఉంది. అది మే పదమూడున వినియోగించండి. మీరు నచ్చిన నాయకుడిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టండి. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ ఆశయాలని నెరవేర్చుకోవచ్చు, మీ కలలను నెరవేర్చుకోండి. అంతే మనం చేయాల్సింది. నాయకుల రెచ్చగొట్టే వాటికి మాత్రం రెచ్చిపోయి తప్పుడు పనులను చేస్తే జరిగే నష్టాలను మాత్రం మీతో పాటు మీ పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేస్తుందని గుర్తుంచుకోండి. నేను చెప్పాలనుకున్నది నా అభిప్రాయాన్ని స్పష్టంగా, క్లారిటీగా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. దాన్ని అన్యదా భావించకండి. నా ఫీలింగ్ని మీకు షేర్ చేశాను. అది నచ్చితే ఓకే, నచ్చకపోయినా ఓకే. సో దాన్ని ఎవరు తప్పు పట్టుకోవద్దు.
సిగ్గు బంతి విసిరే సీతాలక్ష్మి ఇంకా సింగారం. లా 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 లా. భగభగ మండే సూర్యుడు అస్తమించడంతో వాతావరణం చల్లగా హాయిగా పిల్లగాలి వీస్తూ ఎంత ఆహ్లాదాన్ని పంచుతుందంటే మాటల్లో వర్ణించలేం. అంత ప్రశాంతత, అంత చల్లని గాలి వీస్తుంది. రద్దీగా ఉండే ట్రాఫిక్లో మనం పగటిపూట చూస్తూ ఉంటాం. ఆ ఉక్కపోత, వేడి, బయట నిప్పులు కొలిమిలాగా మండే సూర్యుడు, అక్కడి నుంచి ఎట్లా బయటపడాలరా దేవుడు అని చిరాకు పడుతూ వస్తాం. అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు ఈ క్లైమేట్ని ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. రాక్సీ, రాక్సీ, బుజ్జి రాక్సీ, ఎలా ఉంది క్లైమేట్? ఎలా ఉంది చెప్పు రాక్సీ, క్లైమేట్ ఎలా ఉంది? క్లైమేట్ ఎలా ఉంది? ఊ ఊ ఎవరిని భయ ఎవరిని భయపిస్తున్నావురా నువ్వు? Idiot Roxy, idiot Roxy. Thank you, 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 thank you. Saraswati Saraswati.
మీ ఫ్రెండ్స్ ఏరు రాక్సీ? రాక్సీ, మీ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళారమ్మా? మీ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళారు రాక్సీ? ఓహో రాక్సీ, రాక్సీ, రాక్సీగా, ఒరే రాక్సీగా, ఒరే రాక్సీగా, బుజ్జి రాక్సీగా, బుజ్జి రాక్సీగా, బుజ్జి రాక్సీగా, బుజ్జి రాక్సీగా, బుజ్జి రాక్సీగా, బుజ్జి రాక్సీగా, కోతి రాక్షి, కోతి రాక్షి. అలిగా అలిగావా అలిగావా రాక్సీ? ఎవరు బయట ఎవరు అమ్మా, ఎవరు వెళ్తున్నారు చూడు నాన్న. రాక్సీ నాన్న, ఎవరు వెళ్తున్నారు చూడమ్మా. మీ ఫ్రెండ్స్ ఎవరు? పిలువు వాళ్ళని. ఊ, రాక్సీగా, Thank you, thank you friends, thank you very much, thank you for watching.